Hi Chetan garu.
Hello madam.
Chetan garu, ఈ మధ్యకాలంలో నీ రీప్లేస్మెంట్ అన్నది చాలా కామన్ అయిపోతుంది కదా. అయితే మీ దగ్గర నిజంగా జెన్యున్గా ఏదైనా కేసు వచ్చి ఉందా ఇప్పటి వరకు, వెరిన్ నీ రీప్లేస్మెంట్ వరకు వెళ్లకుండా హోమియోపతితోనే నయం అయిపోయి అట్లా వాళ్ళు లైఫ్ హ్యాపీగా లీడ్ చేస్తున్నారు అన్నట్టుగా ఏదైనా ఏమైనా కేసు ఉంటే డిస్కస్ చేస్తారా?
ఎప్పుడైతే ఆస్టియో ఆర్థరైటిస్ స్టార్ట్ అవుతుంది కదా, అది మెల్లగా గ్రాడ్యువల్గా పెరుగుతుంది. అంటే ఏంటంటే ముప్పై ఐదు ఏండ్లు ఉన్నాయి అనుకోండి పేషెంట్కి, ఎప్పుడు అయితే నలభై ఐదు ఏండ్లు యాభై ఏండ్లు వస్తాయి కదా పేషెంట్కి, అప్పుడు వరకు పీక్స్లో వెళ్ళిపోతుంది రోగం. మీకు ముప్పై ఐదు ఏండ్లలో స్టార్ట్ అయినప్పుడే మీరు హోమియోపతి మెడిసిన్ స్టార్ట్ చేసిండ్రు అనుకోండి, జస్ట్ స్టార్టింగ్ స్టార్టింగ్ ఉంది ఆస్టియో ఆర్థరైటిస్, అప్పుడే మీరు స్టార్ట్ చేసిండ్రు అనుకోండి, మీకు నలభై ఐదు ఏండ్లకి నీ రీప్లేస్మెంట్ అవసరం పడదు.
ఓకే, సో మరి మేము ఎట్లా గమనించుకోవాలి నాకు ఈ ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది అని?
ఎట్లా గమనించుకోవాలి అంటే మీరే ఒక కన్క్లూజన్కి వచ్చేసారు.
ఎట్లా?
నేను అడ్డం దొడ్డం తింటున్నానా, నేను చిరుదండీలు తింటున్నానా, నా బరువు ఎక్కువ ఉందా, నేను నాలుగు గంటలే పడుకుంటున్నానా, నేను ఎనిమిది గంటలు రీళ్ళు, వెబ్ సిరీస్లు, పోస్ట్లు అవి ఇవి చూస్తున్నానా, ఇవి ఉన్నాయంటే నాకు వస్తాయి, మోకాలు నొప్పి వస్తుంది, ఆస్టియో ఆర్థరైటిస్ వస్తుంది, షుగర్ వస్తుంది, అన్నీ వస్తాయి.
అంటే లైఫ్ స్టైల్ ఫిట్ ఉన్న వాళ్ళకి ఏం రాదని గ్యారంటీ ఇస్తారా మీరు?
గ్యారంటీ దేవుడే ఇవ్వలేదు కదా మేడం, అందుకే రోగాలు వస్తున్నాయి కదా అన్నీ. లైఫ్ స్టైల్ ఫిట్ ఉంటే కూడా ఇప్పుడు జెనెటిక్ కాజెస్ అనేసి ఉంటుంది. జెనెటిక్ కాజెస్ అంటే ఏంది? మీ తాతకి, ముత్తాతకి, వాళ్ళ ముత్తాత వాళ్ళ ముత్తాతకి అందరికీ ఈ రోగం ఉంటే మీకు కూడా రావచ్చు అనేసి కానీ ఇప్పుడు ఏడు ఎనిమిది అన్న తమ్ముళ్ళు ఉన్నారు, వాళ్ళ నాయనకి ఆస్టియో ఆర్థరైటిస్ ఉండే, వీళ్ళందరికీ రావాలి వంశపరంగా చూసుకుంటే.
బై డిఫాల్ట్. ఛాన్సెస్.
కానీ ఒక్కొక్కసారి ఏమవుతుంది, వీళ్ళు ఫిజికల్ యాక్టివిటీ బాగుంది, వీళ్ళ స్లీపింగ్ ప్యాటర్న్స్ బాగున్నాయి, బయట ఏం తింటలేరు, బ్లెండెడ్ ఆయిల్ వాడతలేరు, పామ్ ఆయిల్ వాడతలేరు, కోల్డ్ ప్రెస్ ఆయిల్ వాడుతున్నారు, ఆలివ్ ఆయిల్ వాడుతున్నారు, మంచి ఆయిల్ వాడుతున్నారు, అన్నీ చేస్తున్నారు. అయినా ఏమవుతుంది అంటే ఒక అన్న తమ్ అన్నలో ఎవరో ఒకరికి, మీకు వాస్తవమే కల్పితంగా చెప్తున్నాను నేను, అంటే ఏంటంటే ఎట్లా స్ట్రెస్ రోగాన్ని లీడ్ చేస్తుంది.
ఓకే.
ఇప్పుడు అన్న తమ్ముళ్ళు అందరు ఉన్నారు, అందరు ఫిట్ ఉన్నారు, క్రికెట్ ఆడతారు, దాంట్లో మళ్ళా నలభై ఏండ్లు యాభై ఏండ్లు పైనోళ్ళు ముసలోళ్ళు అందరు. వాళ్ళు ఏమైందంటే సడన్గా ఒక ఆయన మొత్తం ఆయనది జీవితాంతం సంపాదించింది మొత్తం చిట్కేస్తే వెళ్ళిపోయింది.
ఎట్లా?
ఎట్లా అంటే జూదంలా పోయింది.
ఓకే.
ఇప్పుడు ఈయన పరేషాన్ అంటే పరేషాన్, ఇంటోళ్ళు తిట్టున్నారు, పెళ్ళాం తిట్టుతుంది, పిల్లలు తిట్టున్నారు, అన్నతమ్ముళ్ళు తిట్టున్నారు, ఎవ్వరు సపోర్ట్కి వస్తలేరు.
ఏమైపోయింది నా జీవితం అనేసి ఆ స్టేజ్లో ఆయనకు ఆస్టియోఆర్థరైటిస్ స్టార్ట్ అయింది.
ఓ
వంశపరంగా ఉన్న అన్న తమ్ముళ్ళకి అందరికీ రావాలి, ఎవరికి రాలేదు, ఈయనకు వచ్చింది. వంశపరంగా ఉంటే అందరికీ రావాలి కదా.
రావాలి కదా.
సో స్ట్రెస్ కూడా ఒక రోల్ ప్లే చేస్తుంది. సో స్ట్రెస్ ఉన్నా లేకపోతే ఇప్పుడు మనం పాజిటివ్ ఫ్యాక్టర్లు చెప్పినాము, ఇట్లా స్ట్రెస్ ఉంటే కూడా అయిపోతుంది. హోమియోపతిలా మేమేం నమ్ముతామంటే స్ట్రెస్ వస్తే ఈ పార్ట్ ఎఫెక్ట్ అవుతుంది అనేసి కూడా ఉంటుంది.
ఓ is it?
అయితే ఒక జర్మన్ క్యాన్సర్ స్పెషలిస్ట్ ఉండే, ఇంగ్లీష్ డాక్టర్, డాక్టర్ హ్యామర్ అనేసి, ఆయన ఒకటి రీసెర్చ్ పుస్తకం రాసిండు.
ఓకే.
మీరందరూ ఇది ఆన్లైన్లో సెర్చ్ చేయండి. ఏంది, ఏ క్యాన్సర్ వస్తే ఏ క్యాన్సర్ వస్తే ఆ పేషెంట్కి ఏం టైప్ స్ట్రెస్ ఉంటుంది.
ఓ
గర్భసంచిలో క్యాన్సర్ వచ్చిందంటే కొడుకుతో కొడుకుతోటి ప్రాబ్లం ఉంటే వస్తుంది,
ఓ అట్లా రాసారండి
అట్లా రాసిండు ఆయన. అండ్ ఆ రీసెర్చ్ మొత్తం పబ్లిష్ కూడా అయింది. సో అట్లా ఏ హ్యూమన్ బాడీ పార్ట్లో ప్రాబ్లం అయింది అంటే ఏం పరేషాని తోటి అది అయింది అని వస్తుంది.
ఓకే.
భారం ఏవి బేర్ చేస్తాయి? మోకాలు బేర్ చేస్తాయి. పెండ్లాంకి వచ్చిందంటే మొగుడుతో ప్రాబ్లం ఉంది, ఆమె పైననే డిపెండెంట్ ఉంటే కూడా ఒక్కొక్కసారి మోకాలు నొప్పులు వస్తాయి.
ఓ
మొగుడికి వచ్చింది, ఆయననే సెల్ఫ్ ఎర్నింగ్స్ సొంతంగా సంపాదిస్తుండు, ఆయనకు వచ్చింది అంటే ఆయన ఏదో ఆయనతోటే ఆయనకు ప్రాబ్లం, అరే నేను మొత్తం జూదంలో పెట్టేసిన మొత్తం పోయింది, నాకు వచ్చింది, నా వల్ల ఇప్పుడు నా ఫ్యామిలీ అట్లా.
అదేలేండి.
మళ్ళా ఒక్కొక్కరికి లెఫ్ట్ హ్యాండ్ లాగడం నరాల ప్రాబ్లం, షోల్డర్ ఫ్రోజన్ షోల్డర్ అయిపోయింది, లెఫ్ట్ హ్యాండ్లో అయింది, పిల్లలతో ప్రాబ్లం ఉంటే అవుతుంది, రైట్ హ్యాండ్లో అయింది డబ్బులు వస్తలేవు, అట్లా మల్టిపల్ రీజన్స్, ఏ స్ట్రెస్ దేనికి సమాధానం అన్నట్టు హోమియోపతి అంతా డీప్ ఉంటుంది.
ఓ ఓ సూపర్.
సో మనం డైరెక్ట్ పేషెంట్, ఇప్పుడు మన దగ్గర పేషెంట్ వచ్చింది అనుకోండి, డైరెక్ట్ మనం చెప్తాం, అమ్మా మీకు పాములు వస్తాయా కలలో అనేసి. పేషెంట్ హవాక్ అయిపోతారు, అదే అట్లా ఎట్లా చెప్పిండ్రు అనేసి. మీకు ఉన్న రోగాలు మీకున్న స్ట్రెస్ రెండు కంబైన్ చేస్తే మనకు చెప్పడానికి వస్తుంది.
Is it?
So అట్లా ఉంటుంది. సో ఈ పేషెంట్లకు ఆస్టియో ఆర్థరైటిస్ ఇప్పుడు తగ్గాలి అంటే అరవై ఏండ్లు వయసు ఉంది. ఇప్పుడు మనం ఏం చేస్తాం, మనం ఏం చెప్తామంటే ఇప్పుడు మేము ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత మీకు నొప్పులు తగ్గుతాయి అంటే మీరు పెయిన్ కిల్లర్ ఇస్తారా, స్టెరాయిడ్లు ఇస్తారా అనేసి మస్తు మంది అడుగుతారు. హోమియోపతి డాక్టర్లు స్టెరాయిడ్లు కలుపుకొని ఇస్తున్నారు అనేసి చాలామంది అంటారు కదా. అంటే మనం ఒకటే చెప్తాం, మన దగ్గర ఉన్న మందులు ఏదన్నా మీరు తీసుకుపోయి మొత్తం లోకంలో ఏ ల్యాబ్లో కూడా టెస్ట్ చేయించుకోండి, ఒక్క ముక్క స్టెరాయిడ్ దొరకదు దాంట్లో.
ఓకే.
మనం ఓన్లీ మీకు ట్రీట్మెంట్ ఇస్తున్నాం, మీ నొప్పికి ఇస్తలేము, మీ ఆస్టియోఆర్థరైటిస్కి ఇస్తలేము, మీ బీపీకి ఇస్తలేము, షుగర్కి మీకు ఇస్తున్నాం ట్రీట్మెంట్. మా మందు మీకు హీల్ చేస్తలేదు, మీ బాడీనే సెల్ఫ్ రియలైజ్ చేసుకొని రిపేర్ చేసుకుంటుంది. మా మందు ఓన్లీ గుర్తు చేస్తుంది మీ బాడీకి ఏముంది ప్రాబ్లం, హీల్ చేయరా బాబు అనేసి, అది హీల్ చేసుకుంటారు.
కరెక్ట్?
Yes.
అర్థమైంది కదా?
Yes yes.
So ఇప్పుడు అరవై ఏండ్లు ఉంది పేషెంట్కి, మోకాలు నొప్పి తగ్గాలి అంటే మన మందు ఇచ్చిన తర్వాత అరవై ఏండ్లకు మోకాలు ఎట్లుండాలి అట్లా అయిపోతే చాలు. వంద మంది ఇప్పుడు మనం మధురా నగర్లో ఉన్నాం, రోడ్ మీద నిల్చొని అన్న ఒక చిన్న టెస్ట్ ఉంది అనేసి ఒక యాభై ఏండ్ల నుంచి డెబ్బై ఏండ్ల వరకు ఒక వంద మందిని జమ చేసుకున్నాం. రిక్వెస్ట్ చేసి జమ చేసుకున్న తర్వాత వీళ్ళందరికీ మోకాలు నొప్పులు లేవు, వీళ్ళందరికీ మోకాలు నొప్పులు లేవు. ఎంతమంది? వంద మంది.
వంద మంది.
యాభై ఏండ్ల నుంచి డెబ్బై ఏండ్లు వయసు, ఎవ్వరికి మోకాలు నొప్పి లేవు. దీంట్లో యాభై మంది ఆడవాళ్ళు, ఆ యాభై మంది మగవాళ్ళు.
మగవాళ్ళు.
వీళ్ళందరికీ మోకాల ఎక్స్రే తీసినాం. ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను. దీంట్లో అరవై శాతం మందికి ఆస్టియో ఆర్థరైటిస్ అనేసి బయటపడుతుంది,
ఓ ఎట్లయినా
బయటపడుతుంది. నొప్పులు లేవు అనేసి వీళ్ళకి అర్థమైతలేదు. బాడీ ఏజింగ్ కదా, మనిషి ఎందుకు చచ్చిపోతాడు? గుండె ఖరాబ్ అయింది, లివర్ ఖరాబ్ అయింది, యూరినరీ బ్లాడర్ ఖరాబ్ అయింది, అవునా కదా? అట్లనే బొక్కలు కూడా ఖరాబ్ అవుతాయి కదా. మనకు మంచిగా నడుస్తున్నాయి అనేసి మనకు అర్థం కాదు.
బై డిఫాల్ట్ మరి
అయితే అరవై ఏండ్లకు మోకం ఎట్లా ఉంటుంది అంత తయారైతే చాలు కదా మనం. మనం ఇరవై ఏండ్లు లాగా తయారు చేస్తాం, మీరు మళ్ళీ ఈడికెళ్ళి ఊరుకుంటా మీరు కర్నూలు పోతారని అంటలేం మనం.
ఎస్,
మీకు నొప్పి ఉండదు, అరవై ఏండ్లకి ఎట్లుంటుంది అట్లా తయారైపోతే ఖతం.
మరి వర్స్ట్ కాకుండా సిచ్యువేషన్ ఉంటే
సో ఎంతో మందికి వర్స్ట్ కాదు, అంటే అరవై ఏండ్లకి ఎట్లుంది అట్లా ఉంటే చాలు కదా మనం.
that's what. Yeah,
ప్రకృతి ప్రకారం చేసేస్తే చాలు మనం, అది క్యూరే కదా.
yes, hundred percent
ప్రకృతి అగేన్స్ట్ కూడా మనం పోలేం.
exactly
homeopathy మందులు వేసుకొని ఇప్పుడు అరవై ఏండ్లు ఉండి మీరు ఇరవై ఏండ్లు అయిపోతారనేసి మనం అంటలేం. కానీ ఏది నేచర్ ప్రకారం ఉంది అట్లా చేస్తున్నాం మనం.
ఎగ్జాక్ట్లీ.
సో ఇట్లా ఎంతో మందికి మోకాలు నొప్పులు రిలీఫ్ వస్తుంది హోమియోపతి తోటి. సర్జరీ చేపించుకునేటోళ్ళకి కూడా తగ్గుతుంది.
చేపించుకోవాల్సిన అవసరం రాకుండా మేనేజ్ చేసుకోగలిగినట్టు చేయొచ్చు.
అవును, ఇప్పుడు చూడండి, షుగర్ వ్యాధి ఉంది, ఎంత మందు ఇచ్చినా షుగర్ వ్యాధి తగ్గుతలేదు. గుండెలో నాలుగు స్టెంట్లు పడ్డాయి. ఆర్థోపెడిషనే అంటాడు, అరే సార్ మీకు టాప్ టు బాటమ్ అన్ని ప్రాబ్లంలు ఉన్నాయి, మీకు ఇంకా కాంప్లికేషన్ మనం తీసుకోలేం ఛాన్స్ ఇట్లా సర్జరీ చేసి. అయితే వాళ్లకు హోమియోపతి హెల్ప్ చేస్తుంది. కొందరికి ఆపరేషన్ చేపించుకోవాలంటే భయం అవుతుంది, వాళ్లకు హోమియోపతి హెల్ప్ చేస్తుంది. కొందరు నేనైతే ఒకవేళ మోకాలు నావి పాడవుతే నాకే ఉంటుంది, అరే మన మందు ఉంది, మనకు తెలుసు మన మందులకి మొత్తం రిపేర్ అవుతుంది, నాకు ఎందుకు ఆపరేషన్ అనేసి నేను తీసుకోను. సో అట్లా హోమియోపతి నమ్మిన వాళ్ళు కూడా డైరెక్ట్ హోమియోపతికి వస్తారు. సైడ్ ఎఫెక్ట్ ఉండదు, స్టెరాయిడ్స్ ఉండవు, మంచి ట్రీట్మెంట్ ఉంటుంది. And without any invasive procedure, without any problem నొప్పి తగ్గుతుంది.
ఎస్, అంతంత గోళీలు కూడా వేసుకోవాల్సిన పని లేదు.
ఏం గోళీ చప్పరించుకుంటా మంచిగా సోంపు తిన్నట్టు మీరు తినుకుంటా చప్పరించుకుంటా ఆ స్వీట్ టేస్ట్ తీసుకుంటా మీ నొప్పి మీరు తగ్గించుకుంటున్నారు.
చిన్న పల్స్ క్యూర్ చేసుకోవచ్చు. కరెక్ట్,
దానికి ఇది దేవుడిచ్చిన మనకు ఒక వరం ఇది.
ఎగ్జాక్ట్లీ.
సో అది నేను చెప్తాను,
ఎస్, ఆ హోమియోపతి మ్యాజిక్ తెలిసిన వాళ్ళకే అర్థమవుతుందండి అది.
అర్థమవుతుంది.
ఎస్, సో హోమ్ రెమెడీ ఏదైనా చెప్తారా?
హోమ్ రెమెడీ నేను ఏం చెప్తానంటే, ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి, మీరు ఎప్పుడైతే ఆస్టియో ఆర్థరైటిస్ అయింది, ఇంకా వేరే కాంప్లికేషన్లు ఉన్నాయనుకోండి మీ బాడీలో, షు షుగర్ కానీ, బీపీ కానీ, వెయిట్ కానీ, ఎప్పుడైతే ఇవి ఉంటాయి కదా, అప్పుడు బాడీలో ఇన్ఫ్లమేషన్ మాత్రం ఉంటుంది. ఇన్ఫ్లమేషన్ అంటే ఏంది? ఉబ్బుడు, ఉబ్బిపోవడం ఉంది కదా. ఇవి ఉంటే మీరు యాంటీ ఇన్ఫ్లమేటరీ మెడిసిన్ తీసుకుంటారు.
ఓకే.
యాంటీ ఇన్ఫ్లమేటరీ అంటే పెయిన్ కిల్లర్, పెయిన్ కిల్లర్ని యాంటీ ఇన్ఫ్లమేటరీ అని చెప్తారు. దాని బదులు మన ఇంట్లో ఉన్నవి యాంటీ ఇన్ఫ్లమేటరీ ఐటమ్లు మనం ఏదైతే మనకు సైడ్ ఎఫెక్ట్ ఉండదు కదా, అది డైలీ తీసుకోవాలి.
ఫర్ ఎగ్జాంపుల్
కర్క్యూమిన్ తీసుకోవాలి. మీకు అనిపిస్తుంది కర్క్యూమిన్ అంటే ఏంది అనేసి డైరెక్ట్ మైండ్లో అనిపిస్తుంది కదా.
ఓకే, తెలుగులో.
కర్క్యూమిన్ అంటే పసుపు ఉంటుంది కదా, దాంట్లో కర్క్యూమిన్ ఉంటుంది.
ఓకే.
పసుపు రెగ్యులర్లీ మీరు ఏం చేయండి అంటే, ఇది ఏదైతే మొక్క ఉంటుంది కదా, ఫ్రెష్
కొమ్మ, పసుపు కొమ్మ,
పసుపు కొమ్మ, అది ఇంత తీసుకోండి. పసుపు కొమ్మ సైజు అల్లం కొమ్మ తీసుకోండి, రెండు దంచుకోండి. మీరు గ్రీన్ టీ చేసుకోవాలి, లేదంటే వైట్ టీ ఇంకా ప్రిఫరబుల్ చేసుకోవాలి.
ఓకే. ఓకే,
దాంట్లో ఇవి వేసి బాయిల్ చేసుకోవాలి, ఫిల్టర్ చేసి డైలీ తాగాలి.
అంతే, సింపుల్.
ఇది మనకు ఇన్ఫ్లమేషన్లో కొంచెం రిలీఫ్ ఇస్తుంది, కొంచెం వెయిట్లో కూడా రిలీఫ్ ఇస్తుంది, బాడీని యాక్టివ్ చేస్తుంది, ఎనర్జైజ్ చేస్తుంది. డల్ అయిపోతాడు కదా మనిషి.
Okay,
దీంతో పాటు మనం ఏం చేస్తాం, జర మంచిగా అనిపిస్తుంది పేషెంట్లకు. దీంతో పాటు మనం హోమియోపతి ట్రీట్మెంట్ కూడా తీసుకున్నాం అనుకోండి,
it helps and supports.
అవి సపోర్ట్ చేస్తుంది, ఇది రోగాన్ని తీస్తుంది బయటికి.
Right.
మళ్ళీ ఇంకోటి కూడా చెప్తాను, ఓన్లీ వైట్ టీ తీసుకోండి. ఓన్లీ వైట్ టీ ఒక గిలాస్ తీసుకోండి రోజు. ఈ వైట్ టీలో మీరు నాలుగు చుక్కలు మీరు నాలుగు చుక్కలు రస్టాక్స్ అనేసి ఒక హోమియోపతి మెడిసిన్, ఇది జీరో బై నైన్ పొటెన్సీలో నాలుగు గోళీలన్నా నాలుగు చుక్కలన్నా, లిక్విడ్ కూడా దొరుకుతుంది, పిల్స్లు కూడా దొరుకుతాయి.
ఓకే.
వేసుకోండి వైట్ టీలో రోజు, మిక్స్ చేసుకోండి, తాగండి, రిలీఫ్ ఉంటుంది నొప్పిలో.
పూర్తిగా పోదు బాడీలోకి వెళ్ళి, కానీ రిలీఫ్ ఉంటుంది.
Yes, just relief.
సో ఇట్లా కూడా చేయొచ్చు. ఆ పెయిన్ కిల్లర్ బదులు మనం ఇది చేసినా మనకు జర రిలీఫ్ ఉంది, నయం ఉంది, నడు నడుస్తున్నాం, ఆ, బండి నడుస్తుంది అంటే చాలు కదా మనకు.
ఎస్ yes
అట్లా. కానీ అయినా అయితే లేదు, సివియారిటీ చాలా ఎక్కువ ఉంది, భరించలేకపోతున్నారు అంటే మన దగ్గర వస్తే మనం ప్రకృతిని బట్టి, పేషెంట్ని బట్టి మెడిసిన్స్ ఇస్తాం.
రైట్. సో చేతన్ గారి కాంటాక్ట్ కోసం, కన్సల్టెన్సీ కోసం కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేయండి. ఇన్ డీటెయిల్గా ఇంకా దేని గురించి అయినా తెలుసుకోవాలంటే డైరెక్ట్గా వారితో మాట్లాడొచ్చు. Thank you so much.
Thank you అండి.